దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు హృదయాభినంద అభ అభినందనలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని నేను ఆశపడుతున్నాను. ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆధ్యాత్మికంగా బలపరచబడతా ఉన్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. మీరు చూస్తున్నటువంటి, మీరు ఫాలో అవుతున్నటువంటి ప్రతి వీడియోని కూడా మీకు తెలిసినటువంటి ప్రతి క్రైస్తవ గ్రూప్స్లో ఫ్యామిలీస్కి షేర్ చేస్తూ ఉన్నారని, వాటి మూలంగా వచ్చేటువంటి దీవెనలు కూడా అనుభవిస్తూ ఉన్నారని, దేవుని యొక్క కృప మీ అందు ఆవరిస్తూ ఉందని నేనైతే ఆశపడుతున్నాను, నేనైతే నమ్ముతున్నాను. షేర్ చేయండి, ఎందుకంటే చాలా అద్భుతమైన విషయం ఇది. ప్రకటన గ్రంథం అంటేనే చాలా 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 విలువైన విషయం. దీని గురించి ధ్యానించడానికి ఆలోచించేవాళ్ళు, దీన్ని పరిశీలించడానికి భయపడేటువంటి వ్యక్తులు కూడా చాలా ఉన్న మంది ఉన్న రోజులు. కాబట్టి మనకి ఇచ్చిన అవకాశం ఎవరికి లేని ధన్యత మనకి ఇచ్చడం అనుకుందాం, అనేక మందికి షేర్ చేద్దాం. ఏదైనప్పుడు కూడా ఈరోజు నేను ఆరో సంఘం గురించి మాట్లాడడానికి ప్రయత్నిస్తానండి. బాగుంటుంది సంఘం, మంచి సంఘమే. దేవుడు సంతోషించాడు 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 సంఘాన్ని బట్టి. ఇంచుమించుగా మనం ఇప్పటికీ ఐదు సంఘాలు పూర్తి చేసుకున్నాం. ప్రకటన గ్రంథానికి సంబంధించిన మూడవ అధ్యాయంలో కూడా ప్రవేశించేసాం. ఆ మూడవ అధ్యాయంలో ఎదురైనటువంటి మొట్టమొదటి సంఘం సార్దీస్ అనేటువంటి సంఘం గురించి మనం పరిశీలించాం. ఈరోజు మనం పరిశీలించబోయేటువంటి సంఘం పేరు Philadelphia అనేటువంటి సంఘం. ఇది ప్రకటన గ్రంథంలో మనకు కనబడేటువంటి ఆరవ సంఘం. ఏడవ సంఘం వస్తుంది, హైలైట్ ఉంటుంది, గూస్ బంప్స్ ఉంటాయి. నిజంగా ఆత్మలో చాలా సంతోషిస్తారో నన్ను నమ్మండి, ఖచ్చితంగా చూడండి. దాని గురించి మాత్రం ముందు రోజులు మాట్లాడాలి. లవదోకి అనే సంఘం అద్భుతం, అద్భుతం, అద్భుతం. అయితే Philadelphia అనేటువంటి సంఘం ఆరో సంఘంగా పిలువబడతా ఉంది. సార్దీసు అనేటువంటి ప్రాంతానికి ఒక యాభై యాభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సంఘం ఈ Philadelphia అనేటువంటి సంఘం. విజయవాడలో కూడా Philadelphia అనేటువంటి సంఘంతో కూడిన ఒక పరిచర్య జరుగుతూ ఉంటుంది. జాకబ్ గారు అనుకుంటాను, ఆయన జరిగిస్తున్నారు. ఇలాగ Philadelphia అనే సంఘం సార్దీస్కి సుమారుగా ఒక యాభై కిలోమీటర్ల దూరంగా ఉన్నటువంటి సంఘం. Philadelphia అనేటువంటి ఆ గ్రీకు గ్రీకు పదంలో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, ఫీలియో అనేటువంటిది ఒక పదం, అడోల్ఫస్ అనేటువంటిది ఒక పదం అందండి. Philadelphia అనేటువంటిది మనకు ఒక్క ఒక పదంగా కనబడుతూ ఉంది, కానీ రెండు పదాల యొక్క ఏక ఏక పదం అంటాను. రెండు పదాల యొక్క కలయికలో వచ్చిన ఏకపదం. ఫీలియో అంటే ప్రేమ, అడోల్ఫస్ అంటే బ్రదర్లీ, సహోదర ప్రేమ అనేటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటి ఒక మంచి సంఘంగా కూడా మనకైతే కన కనబడుతుంది. ఇప్పటికీ సంఘం ఉందంటే అఫ్ కోర్స్ ఇప్పటికీ కూడా అది మనకి చరిత్రలో కనబడుతుంది. ఇప్పటికీ కూడా ఆ చోట క్రిస్టియానిటీ అనేటువంటిది కొంత భాగం కనబడుతూ ఉంది. ఇప్పుడు ఆ ప్రాంతాన్ని, ఈ Philadelphia అనేటువంటి ప్రాంతాన్ని ఇప్పుడు అంటే ఈరోజు అల్లా షహర్ అని పిలుస్తూ ఉంటారు. అల్లా షహర్ అని ఇప్పటికి కూడా పిలుస్తూ ఉంటారు.
క్రిస్టియానిటీ ఎప్పటికి కూడా కనబడుతుంది ఆ చోట. అల్లా షహర్, మీరు ఒకసారి మీ గూగుల్ చేసినా సరే అప్పుడున్న దాన్ని ఏమని పిలుస్తున్నారు, లేకపోతే ఇప్పుడు ఏమని ఎక్కడుంది, ఇదంతా కూడా మనకు చాలా క్లియర్గా మనకంతా కూడా కనబడిపోతూ ఉంటుంది. అల్లా షహర్, అల్లా షహర్ అని చెప్పి దీన్ని పిలుస్తూ ఉంటారు. ఈ Philadelphia గురించి మనం మాట్లాడుకోవడం మొదలు పెడితే చరిత్ర అయితే చాలా ఎక్కువే ఉంటుంది. అలాగని చెప్పి కొన్ని మాట్లాడుకుని ఉన్నాయి, కొన్ని మాట్లాడకూడనివి కూడా ఉన్నాయి. ఈ ఈ పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి ఆ సందర్భాలు, ఆ చరిత్ర గురించి మాట్లాడవలసినవి ఉన్నాయి, మాట్లాడకూడనివి కూడా ఉన్నాయి. ఎందుకు మాట్లాడకూడని అని అంటున్నానంటే కొంతమంది బాధ కలిగించేటువంటి చరిత్ర ఉంది, కొంతమంది మనోభావాలను దెబ్బతీసేటువంటి చరిత్రగా కూడా కొంత అనిపించే అవకాశం ఉంది. కాబట్టి అంతగా నేను చెప్పాలనుకోవట్లేదు, కానీ ఒక చిన్న హింట్ ఇస్తాను, మీకు అర్థమైపోవాలి. ఆ రోజుల తర్వాత ఇంచుమించుగా అక్కడ మంచిగా ఉన్న సంఘం అది, చాలా అద్భుతమైనటువంటి సంఘం, దేవునిలో బాగా ఎదిగిన సంఘం, సువార్త కూడా బాగానే ప్రకటించబడినటువంటి సంఘంలోకి ఒక మతం చొరబడింది. ఒక మతం చొరబడింది. ఆ మతం బలవంతంగా ఆ టైంలోనే ఆ తర్వాత తర్వాత రోజుల్లో పదకొండు పన్నెండు మసీదుల్ని బలవంతంగా కట్టారు అక్కడ, చాలా బలవంతంగా. అంటే ఇష్టం లేకపోయినా సరే బలాత్కారంతో లెవెన్ టు థర్టీన్ మాస్క్స్ అంటే మసీదులు అక్కడ కట్టబడ్డాయి. ఎప్పుడైతే ఇస్లాం అక్కడ ప్రవేశించిందో పరిస్థితులన్నీ కూడా తారుమారు అయిపోయినాయి. చాలా ప్రతికూలతలు ఎదురైనాయి, చాలా ఇబ్బందికరమైనటువంటి రోజులు గడిచే తర్వాత తర్వాత రోజుల్లో కూడా ఆ Philadelphia ను ఉద్దేశించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ ఆ సంఘాన్ని ఉద్దేశించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, అసలు ఆ సంఘాన్ని ఉద్దేశించి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటల్లో మనం ఏం తెలుసుకోవాలి, మనకేమి ఆపాదించబడతా ఉంటాయి, మనం నేర్చుకోవలసినటువంటివి ఏమైనా ఉన్నాయా అనేటువంటిది ఈరోజు మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే నేను ఒక మాట చెప్తున్నాను, డైరెక్ట్గా మాట్లాడట్లేదు, మీకు అర్థమైపోతే చాలా మంచిది. ఇస్లాం అనేటువంటిది రావడానికి అలా ఏకైక కారణం ఎవరైనా ఉన్నారంటే నో డౌట్ ఎవరు? అబ్రహాం గారు. అబ్రహాం గారు ఆ రోజు కానీ కొంచెం పొరబడకపోయి ఉంటే, కొంచెం కంగారు పడకపోయి ఉండుంటే, సారమ్మ గారి యొక్క మాటను కానీ కొంచెం అలక్ష్యం చేసి ఉండుంటే ఈ రోజున ఇంత తలనొప్పి వచ్చేది కాదు, ఇంత భయంకరమైన పరిస్థితి అనేటువంటిది ఏర్పడేటువంటిది కాదు. ఆయన చేసినటువంటి ఆ చిన్న పొరపాటుకి ఎప్పటికీ కూడా క్రైస్తవ్యం అనిపిస్తూ ఉంది, యూదులు వాళ్ళని బట్టి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అంత్యకాల దినాల్లో వాళ్ళని బట్టి యావత్ ప్రపంచం అంతా కూడా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోక తప్పదు. ఆల్రెడీ నేను ఆరు వందల అరవై ఆరో ముద్ర కూర్చున్నటువంటి వీడియోలో చాలా బాగా అర్థమయ్యే రీతిలో చాలా ధైర్యంగా మీ అందరికీ కూడా దేవుడు వాక్యాన్ని అందించడానికి ఇష్టపడాడు. ఒకవేళ ఎవరన్నా చూడకపోయి ఉంటే ఖచ్చితంగా చూడడానికి ఆ ప్రయత్నం అయితే చేయండి. నేను మాట చెప్తున్నాను చూడండి, ఒకానొక సమయానికి ప్రపంచాన్ని ఏలేటువంటి మతం ఒకటే. ఆ మతం ఏంటి కాదు, ఇస్లాం. ప్రపంచాన్ని ఏలుతుంది. ప్రపంచంలో ఏ మతం కూడా ఆ మతం మీద నిలబడలేదు. అంత్యకాల దినాల్లో జ జరిగేటువంటి గురి దాని గురించి మాట్లాడుతున్నాను. ఒకానొక రోజున ప్రపంచాన్ని ఏలేటువంటి మతం ఏదన్నా వస్తుంది ఉంటుందంటే అది ఇస్లాం మాత్రమే. దాన్ని రావడానికి గల కారణాలు మొహ మహమ్మద్ ప్రవక్త అంటారు, కరెక్టే. కానీ సంతానం అనేటువంటిది మాత్రం ఎక్కడి నుంచి మొదలైందంటే అబ్రహాం గారి దగ్గర నుంచి మొదలైంది. కాబట్టి ఏదో జరిగిపోయింది. ముందు ముందు రోజుల్లో చాలా భయంకరమైనటువంటి తీవ్రత కూడా ఎదుర్కోక తప్పదో. అక్కడ పదకొండు నుంచి పదమూడు మసీదులు బలవంతంగా కట్టారంట. అల్లా షహర్ అనేటువంటి ప్రాంతంలో ఒక లెవెన్ టు థర్టీన్ మసీదులు, మస్జిద్ మాస్కులు బలవంతంగా కట్టారు. అంటే క్రిస్టియానిటీ ఉండేటువంటి ప్రదేశాల్లో వాళ్ళు నెమ్మదిగా రావడం, నెమ్మదిగా వచ్చినటువంటి తర్వాత బలాత్కారంతో అక్కడ వాళ్ళ మందిరాలు, దేవాలయాలు కట్టుకోవడం, నెమ్మది నెమ్మదిగా వాళ్ళ యొక్క సంతతిని, వాళ్ళ యొక్క జాతిని ఉత్పత్తి చేయడం, వాళ్ళ మతాన్ని పెంచుకోవడం అనేటువంటిది వాళ్ళు చేస్తూ ఉన్నారు. అప్పుడే చేశారా? ఇప్పుడు చేయరా? ఇప్పుడు అదే చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఉద్దేశం, వాళ్ళ యొక్క ఆలోచన ఇస్లాం లేని ప్రదేశంలోకి వెళ్ళాలి, ఒక వ్యక్తి దగ్గరికి ఏమీ లేనివాడి వలె వెళ్ళాలంట, అక్కడ వెళ్ళిన తర్వాత మనం స్థాపింపబడాలి, అక్కడి నుంచి మనం బలోపేతం అవ్వాలి అనేటువంటిది వాళ్ళ యొక్క నినాదం, లేకపోతే వాళ్ళ యొక్క ఆచారం అని చెప్పి నేను ఎవరో చెప్తుంటే విన్నాను. వా వాస్తవాన్ని నేనైతే దాని గురించి క్లియర్గా చదవలే, కానీ నిజం అని చెప్పేది నాకైతే తెలిసింది. అయితే అది అప్పుడేమంటే కాదు, ఇప్పటికి కూడా రాబోయే రోజుల్లో కూడా, ముందు ముందు రోజుల్లో కూడా ఇలాంటివి జరుగుతాయి. Philadelphia ప్రాంతంలో ఎలాగైతే బలవంతంతో కూడినటువంటి మస్జిదులు అక్కడ నిర్మించబడ్డాయో, ఇస్లాం అనేటువంటిది ప్రవేశించిందో, ఆ టైంలో ఎలాంటి ప్రతికూలతలు వచ్చాయో, ఎలాంటి హింసలు వచ్చినాయో చెప్పనక్కర్లేదు, నేను చెప్పను కూడా. అంత భయంకరమైన పరిస్థితులు అయినప్పటికీ కూడా నీ క్రియలను నేను చూశాను, ఆ హింసల్లో నువ్వు అధిగమించినటువంటి నీ విశ్వాసాన్ని నేను చూశాను, అంత భయంకరమైన ప్రతికూలతల్లో నా కొరకు నిలబడినటువంటి ఆ రోజులు నేను చూశాను. ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో, నువ్వు అంత్యం వరకు కూడా ఇదే విధంగా కానీ నువ్వు ఉండగలిగితే నేను నిన్ను కాపాడుతాను అంటాడు ఇక్కడ ఈ Philadelphia సంఘంతో. నీకు అలా చదువుతున్నా చూడండి, పది ఆఖరి భాగంలో గైకొంటువు గనుక నీ ఓర్పు విషయమైన వాక్యములు గైకొంటువు గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలంలో నేనును నిన్ను కాపాడెదను.
నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడను నీ కిరీటమును అపహ అపహరింపకుండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోను. నీకేం కలిగి ఉన్నావు? విశ్వాసమే కదా మన ఒక క్రైస్తవుడు కలిగి ఉన్నది. విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోండి. జయించువాన్ని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడికి మీద ఎన్నటికని వెలుపలోనికి పోడు. మరియు నా దేవుడి పేరును పరలోకంలో దేవుని దేవుని యొద్ద నుండి దిగి వచ్చుచున్న నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణ పేరును, నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవారు వినుగాక. చాలా శ్రమలు అనిపించారు, చాలా ప్రతికూలతలు ఎదుర్కొన్నారు, చాలా తీవ్రతలు అనేటువంటివి ఎదురైన అయినప్పటికీ కూడా నువ్వు గట్టిగా పట్టుకున్నావు కదా, నేను నేను కాపాడుతాను, అలాగే పట్టుకో, అసలు భయపడకు, ఎవరికి జడకు, ఎవరికి అల్లిపోవాల్సిన పని లేదు, ఎవరికి వణుకుపోవాల్సిన పని లేదు, నేను కాపాడుతాను. విశ్వాసం ఉంది కదా, నా మీద నువ్వు విశ్వాసం ఉంచావు కదా, నా మీద నువ్వు నమ్మకం ఉంచావు కదా, నేను కాపాడినాను అనుకుంటున్నావా? ఇదే విశ్వాసం కడమ వరకు కూడా నువ్వు కలిగి ఉండి ఆ విశ్వాసాన్ని గట్టిగా నా పాదాలు గట్టిగా నువ్వు పట్టుకొని ఉన్న యెడల నిన్ను నేను కాపాడుకుంటాను, నిన్ను వదిలిపెట్టాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టానని చెప్పి దేవుడు సంఘానికి ధైర్యపరుస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ కూడా ఈ సంఘాన్ని ఉద్దేశించి రాయబడ్డాయి. సంఘాన్ని ఉద్దేశించి రాయబడ్డాయి. ఒక మాట చెప్తా ఉన్నాను చూడండి, ఎవరో ఏదో మనల్ని చేసేస్తారని, ఎవరో ఏదో క్రైస్తవ్యాన్ని తుడిచిపెట్టేస్తారని, ఎవరో ఏదో క్రైస్తవులను అనగదొక్కేస్తారని, ఎవరో ఏదో ప్రభుత్వాలు వచ్చినాయి కాబట్టి భారతదేశంలో క్రైస్తవులు ఇంకా అణగారిపోతారో చెదిరిపోతారో అని అనుకోకండి. ధైర్యంగా ఉండండి. ఎవరో ఎన్ని విధాలుగా మనల్ని అనగదొక్కాలనుకున్నప్పటికీ కూడా పై పైకి ఎగసపడేటువంటిది ఏదన్నా ఉందంటే క్రైస్తవ్యం. క్రైస్తవ్యాన్ని ఎవరో తొక్కలేరు. తొక్కుదాం అనుకున్న వాళ్ళే పాతాళంలో తొక్కివేయబడ్డారు. క్రైస్తవ్యం లేకుండా చేసేద్దాం అని అనుకున్న వాళ్ళని దేవుడు పాతాళంలో తొక్కేశాడు. క్రైస్తవ్యాన్ని అనగదొక్కుదాం అనుకున్న వ్యక్తుల్ని దేవుడు శీఘ్రముగా దేవుని పాదాల కింద త్రొక్కి పాడేశాడు. కాబట్టి మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. మనం అలాగని చెప్పి ఎవరిని బాధ పెట్టొద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, ఎవరిని దూషించొద్దు. ఏ దేవుళ్ళను ఏ దేవతల్ని పొరపాటును కూడా దూషించకండి. ఈవెన్ దో వాళ్ళు మనం దూషిస్తున్నా, యేసుక్రీస్తు ప్రభు వారికి పేర్లు పెడుతున్నా, మన ధర్మశాస్త్రం మీద వాళ్ళు తరచుగా బురద జల్లుతున్నా, ఎన్ని అబద్ధాలు సృష్టించి మన దేవునికి క్రైస్తవ్యానికి అవమానాన్ని తెచ్చిపెట్టేటువంటి వ్యక్తులుగా ఉన్నప్పటికీ మీరు మాత్రం ధైర్యంగానే ముందుకు వెళ్ళండి. కానీ వాళ్ళ దేవతల్ని దేవతలు దేవుళ్ళని మాత్రం పొరపాటును కూడా దూషించకండి. దానివల్ల వచ్చేటువంటి పర్యవసానం చాలా తీవ్రంగా ఉంటుంది. చేతులారా మనం అలాంటి కీడును తెచ్చిపెట్టుకునే రోజుల్లో ఉండకూడదని కోరిక దేవుడు. అందుకే అన్నాడు, పావురం వలె వివేకం కలిగి ఉండు, నిష్కలంకంగా ఉండు, పాము వలె వివేకం కలిగి ఉండు. పాము ఎంత తెలివిగా తప్పించుకుంటుంది, ఎంత జ్ఞానంగా ఉంటుంది, ఆ విధంగా ఉండండి. పాము వంటి వివేకం కలిగి ఉండాలంటే కొంతమంది ఉన్నారు, ఆ చేతులారా హైందవ సహోదరుల్ని, హైందవ మతాన్ని దూషిస్తూ వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగని చెప్పి భయపడమని నా ఉద్దేశం కాదు, కానీ మన పని మనం చేసుకుంటా వెళ్ళిపోదాం.
నమ్మకంగా పనిచేద్దాం, విశ్వాసంతో వెళ్ళిపోదాం, దేవుని మీద ఆధారపడతా వెళ్ళిపోదాం, ధైర్యంగా సువార్తను ప్రకటించుకుంటూ వెళ్ళిపోదాం. ఒకవేళ సువార్తని తిరస్కరించారు, విసర్జించారు, తిడతా ఉన్నారు, అదంటున్నారు ఇదంటున్నారు అనేటువంటి పరిస్థితులు ఎన్నో వచ్చినాయి అనుకోండి, వాటికి అనుగుణంగా మనం అందరం కూడా ప్రవర్తించుకొని మనం ముందుకు వెళ్ళిపోవాలి తప్ప వాళ్ళ వల్లే మనం కూడా తిట్టేసి, మనం కూడా దూషించేసి, మనం కూడా ఆ మాట ఈ మాట అనేసి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు మళ్ళీ తెచ్చిపెట్టుకునేటువంటి పరిస్థితుల్లో ఉండకూడదన్నదే దేవుడి యొక్క ఉద్దేశం. ఉండకూడదన్నదే దేవుడి యొక్క ఉద్దేశం. ధైర్యంగా వెళ్దాం, ధైర్యంగా వెళ్దాం. కొంతమంది సువార్థికులు రోడ్డు మీదకి వెళ్ళి సువార్త ప్రకటించేటువంటి క్రమంలో చాలా తీవ్రతలు ఎదుర్కొంటా ఉన్నారు, చాలా బాధలు అనుభవిస్తూ ఉన్నారు, చాలా శత్రువులను ఎదుర్కొంటా ఉన్నారు. అలాగని చెప్పి వాళ్ళతో ఎదురుగుండా మొండిగా వెళ్ళిపోండి అని అనట్లేదు. కానీ నేను చెప్పే సలహా, నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఒకవేళ అక్కడ తిరస్కరణ ఉందా, విసర్జన అనేటువంటిది కనబడతా ఉందా, కాదు వద్దని అంటా ఉన్నారా, మళ్ళీ ఆ ప్రదేశాల్లో వెళ్ళడానికి ఇష్టపడకండి. ప్రార్థించండి, చెప్పులు ఇప్పేసి అక్కడ ప్రార్థించండి. ఆయన నువ్వు వెళ్ళమంటే వెళ్ళాం, నువ్వు రమ్మంటే వచ్చాం, ప్రకటించమంటే ప్రకటించడానికి ఇక్కడ మేము వరకు కూడా తరలి వచ్చాం. కానీ ఇక్కడ ఉన్నవారందరూ కూడా వాక్యాన్ని విసర్జిస్తూ ఉన్నారు, మమ్మల్ని తృణీకరిస్తూ ఉన్నారు. కనుక అయ్యా వీరిని క్షమించండి, మేము వచ్చాం అనేటువంటి విషయాన్ని మాత్రం గమనించుకోండి అని చెప్పి చిన్న ప్రార్థన చేసి వెళ్ళిపోతే తీర్పులో లెక్క వాళ్ళని అడుగుతాడు తప్ప దేవుడు మనల్ని అడిగాడు కదా. తిరస్కరణ ఉన్న ప్రదేశాల్లోకి వెళ్ళి సువార్త ప్రకటించకండి దయచేసి. అది చేతులారా కొంచెం తీవ్రతని, ఇబ్బందిని, ప్రతికూలతని తెచ్చిపెట్టుకునేటువంటి ఒక అవకాశంగా ఉంది అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. అయితే ఈ సంఘం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? ఆ సంఘంతో దేవుడు మాట్లాడింది ఏంటంటే, మొదటి వచనం నుంచి చదువుతున్నాను చూడండి, ఏడవ వచనం, క్షమించాలి, సెవెంత్ వర్స్ నుంచి. Philadelphia లో ఉన్న సంఘపు దూతకి ఎలాగ రాయము, దావీదు తాళపు చెవి కలిగి ఎవడను వేయలేకుండా తీయవాడును, ఎవడను తీయలేకుండా వేయవాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమే ఉండినను నీవు నా వాక్యము గైకును నా నామమును ఎరుగనలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దాన్ని ఎవడను కూడా వెయ్యనేరడో. తలుపు నీ ఎదుట తీసి ఉంచున్నానో దాన్ని ఎవరో కూడా మూయలేడో అనేటువంటిది చాలా క్లియర్గా వెయ్యనేరడు అనేటువంటి మాట కనబడుతుంది. ఏ తలుపు తీశాడు, దాలిపు దావీదు యొక్క తాళపు చెవులు ఏంటి అనేది మాట్లాడుకుందాం. కానీ ఏ తలుపు తీయబడిందంటే సువార్త ప్రకటించుటకు దేవుడు తెరిచినటువంటి ద్వారం. అది ద్వారం తెరిచి కష్టంగానే ఉంది, ఓపిక కొంచెమే ఉంది, శక్తి కొంచెమే ఉంది, కానీ నీ తృష్ణను నేను చూశాను, నీ ఆసక్తిని నేను గమనించాను, నీ ఓపిక కొంచెమైనను కూడా నా కొరకు నువ్వు ప్రయాస పడాలని ఆలోచన చాలా నచ్చింది నాకు. కాబట్టి నీ ఎదుట నేను ద్వారాలు తెరిచే ఉంచాను, నువ్వేం భయపడకు. సువార్త ప్రకటించడానికి స్వాతంత్రత కోల్పోయావా, స్వేచ్ఛను కోల్పోయావా, అంత అవకాశం లేదేమో అని భయపడుతున్నావా? అస్సలు భయపడకు, నేను తెరిచాను దాన్ని, ఎవరూ ఆపలేరు, ఎవరు మూయలేరు ఆ ద్వారాన్ని. ఈ ద్వారం తెరిచి ఉండగానే నీకు ఉన్న ఆ ఓపిక శక్తి కొంచెమే, కానీ దాన్ని వినియోగించుకుంటూ వెళ్ళిపో. ఎంత వాడాలో ఎంత చేయాలో చేసుకుంటూ వెళ్ళిపో. ఎవడూ సువార్తను ఆపలేడు. నేను తెరిచాను కదా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నీకు కొంచెమే ఉందా శక్తి, కానీ నన్ను ఎరగనలేదు అంటాడు ఆయన.
నిజంగా మాట చెప్తున్నాను, ఆ రోజు తెరవబడినటువంటి ఆ సువార్తకు సంబంధించిన ద్వారా స్వేచ్ఛ స్వాతంత్రత ఇప్పటికీ కూడా ఉందండి, ఇప్పటికీ కూడా ఉంది. సువార్త ప్రకటించుటకు వీలు ఇప్పటికీ కూడా దేవుడు కలిగించాడు. ఆనాటి కాలంలో కలిగినటువంటి స్వాతంత్రత తెరిచిన ద్వారాన్ని ఇప్పటికీ కూడా తెరిచే ఉంచాడు. కానీ ఒక రోజున ఈ సువార్త ప్రకటించేటువంటి ఆ వీలు, ఆ స్వేచ్ఛ ఆగిపోతూ ఉంది, ద్వారాలు మూయబడతా ఉన్నాయి. ఇంకా సువార్త ప్రకటించేటువంటి అవకాశం అనేది ముందు ముందు రోజుల్లో ఇంక ఉండదు. ఇప్పుడే ప్రకటించండి, చెప్పాలనుకున్నది ఇప్పుడే చెప్పండి, దేవుడి గురించి బోధించాలనుకున్నది ఇప్పుడే బోధించండి. ఎందుకంటే ఒక రోజు రాబోతా ఉంది, ఆ రోజున దేవుడు అంతట దేవుడే ఆ ద్వారాలను మూయబోతా ఉన్నాడు. ఈ సువార్త ఇంత విచ్చలవిడిగా ప్రకటించేటువంటి రోజులు ఇక ముందు ఉండకపోవచ్చు. ఇంత స్వేచ్ఛ, ఇంత స్వాతంత్రత అనేటువంటిది క్రైస్తవుడు మరొకసారి కనబడకపోవచ్చు, చూడకపోవచ్చు. కనుక ఈ తెరిచి ఉన్నప్పుడే, నీకు ఓపిక కొంచెం ఉన్నప్పటికీ కూడా ఆ ఓపికని ఈ తెరిచి ఉన్న సమయంలోనే వినియోగించేసుకో అని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. నిజంగా చెప్తా ఉన్నాను చూడండి, ఇప్పుడైతే సువార్త ప్రకటించడానికి బోల్డెన్ అవకాశాలు ఉన్నాయి. వీధుల్లోకి వెళ్ళి వాక్యం చెప్పే అవకాశం ఉంది, మీటింగులు పెట్టుకుని సువార్త ప్రకటించే అవకాశం ఉంది, వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళి దేవుని యొక్క మాటలు చెప్పేటువంటి అవకాశం ఉంది. యూట్యూబ్లో బోల్డ్ అన్ని వాక్య సందేశాలు చెప్పశక్యము కానంత మందిని దేవుడు వాడుకుంటున్నాడు సువార్త ప్రకటించేటువంటి క్రమంలో. చర్చిలు ఒకప్పుడు ఒక ఊరికి ఒకటి రెండుగానే కనబడుతూ ఉండేవి, ఈరోజు వీధిలో ఒక పది చర్చిలు పైగానే కనబడుతూ ఉన్నాయి. విచ్చలవిడిగా సువార్త అనేటువంటిది ప్రభావితమైంది, విస్తరించబడిపోతూ ఉంది, సూపర్గా సువార్త ప్రకటించబడతా ఉంది. కానీ ఒక్కరోజు మాత్రం రాబోతూ ఉంది, ఆ సువార్తకి ద్వారాలు మూయబడేటువంటి రోజు. ఇంకా సువార్త ప్రకటించాలన్న ఆశ మనకున్న, ఆలోచన మనకున్నప్పటికీ కూడా వీలు అనేటువంటిది మాత్రం కనబడదు ఇంకా ఎప్పటికీ. ఆ రోజులు రాబోతున్నాయి. ఆ ద్వారం వేసేది కూడా దేవుడే, ఆ ద్వారం వేసేటువంటి వాడు కూడా దేవుడే. కనుక ఈరోజు తెరిచి ఉన్నప్పుడే సువార్తను విచ్చలవిడిగా చేతనైనంత మందికి చేర్చే, వీలైనంత మందికి తెలియపరిచే, వీలైనంత మందికి ప్రకటించే. నీ ఓపికను నేను గమనించాను, ఒక రోజున మళ్ళీ ఆ ద్వారములు వేయువాడును కూడా నేనే నేనే గనుక ద్వారములు తెరిచి ఉండగానే సువార్తను ప్రకటించండి అని చెప్పి Philadelphia అనేటువంటి సంఘంతోనే కాదు, ఎప్పుడున్నటువంటి సంఘ విశ్వాసులతోనూ సంఘ సేవకులతోనూ ప్రతి పరిచర్యతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా చెప్తా ఉన్నానమ్మా, ఈరోజు విన్నటువంటి వాక్యాన్ని సేవకులమ్మ నలుగురు చెప్పండి, పక్కింటి వాళ్ళకి వెళ్ళి చెప్పండి, మీ బంధువులకి వెళ్ళి సువార్తను ప్రకటించండి అంటే అయ్యో వినరండి, తిట్టుకుంటారండి, ఏమన్నా అనుకుంటారండి అని అనుకుంటున్నాం. కానీ రేపు రోజున నీకు సువార్త ప్రకటించాలని అనిపించవచ్చు. ఈ సజీవం కలిగినటువంటి దేవుని యొక్క మాటని ప్రచురింప చేయాలనేటువంటి ఆలోచన, ఆశ నీకు చాలా తీవ్రంగా ఉండొచ్చు. కానీ ఈ రోజు ఉన్న అవకాశం ఆ రోజు ఉండకపోవచ్చు. నలుగురిని రక్షించాలనేటువంటి ఆలోచన నీకు పుట్టొచ్చు, కానీ ద్వారాలు మూయబడి ఉండొచ్చేమో. నీ కుటుంబం వారిని రక్షించుకునేటువంటి అవకాశం లేకపోవచ్చేమో. అలాంటి చట్టాలు వస్తున్నాయేమో.
అలాంటి రూల్స్ అన్నీ కూడా పాస్ అవుతాయేమో, అలాంటి పద్ధతులన్నీ కూడా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వచ్చేస్తాయేమో. అప్పుడు కనీసం మనంతటగా మనం దేవుణ్ణి తెలుసుకుని క్రైస్తవ్యాన్ని స్వీకరించుకుని నేను ఫలానా క్రైస్తవ మతానికి సంబంధించిన వాడినని చెప్పి నీ కుల ధృవీకరణ పత్రంలో నమోదు చేయడానికి కూడా వీలు లేనటువంటి రోజులు వచ్చేస్తా ఉన్నాయేమో. ఆ మూయబడినటువంటి ఆ కఠినమైనటువంటి అలాంటి భయంకరమైనటువంటి రోజుల్లో నువ్వు ఉండిపోవడం కంటే కూడా స్వేచ్ఛ స్వాతంత్రత కలిగి ఉన్నటువంటి రోజుల్లోనే రక్షణ పొందుకో, సువార్తను నలుగురికి ప్రకటించు. ఏమైంది ఇప్పుడు? బోల్డంత అవకాశం దేవుడు అందించాడు కదా, లెక్కలేనంత వీలుని దేవుడు అందించాడు కదా, అద్భుతమైన రీతిలో ద్వారాలు తెరిచి ఉంచాడు కదా. నేనే మళ్ళీ దాన్ని మోస్తాను, అప్పటి వరకు కూడా ఎవడో కూడా ముయ్యగలిగేటువంటి వాడు లేడు, నువ్వు భయపడకమ్మా, ధైర్యంగా వెళ్ళంటే ఈరోజు ధైర్యంగా వాక్యాన్ని సువార్తని ప్రకటించడానికి కూడా ఆలోచించేటువంటి సంఘ బిడ్డలు చాలామంది కనబడతా ఉన్నారు. ధైర్యంగా వెళ్ళండి, ద్వారాలు తీయబడ్డాయి, తెరవబడి ఉన్నాయి, కానీ ఒక రోజున అదే ద్వారాలు మూయబడతా ఉన్నాయి. నువ్వు చెప్పాలన్న ఆలోచన ఆశ ఉన్నప్పటికీ కూడా చెప్పే వీలు రాదేమో. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాట నోట ఉచ్చరించడం కూడా భయంకరమైనటువంటి పాపంగా ఎంచి శిక్షకి పాత్రులను చేస్తారేమో. బైబిల్ అనేటువంటిది బ్యాన్ అయిపోద్దేమో. క్రైస్తవ్యం అనేటువంటిది లేకుండా నిర్మూలన చేయాలన్న ఆలోచనలు, పద్ధతులు, వ్యూహాలు ఏర్పడతాయేమో. అసలు క్రీస్తు అనేటువంటి పదం రాకుండా కొన్ని చట్టాలు రాబోతున్నాయేమో. ఒకవేళ అలాంటి రోజుల్లో నువ్వు తెలుసుకుందామన్నా, ఒకవేళ నలుగురికి చెబుదామన్నా సరే అవకాశం లేకపోతే ఎంత తీవ్రమైనటువంటి దుఃఖం అండి అది, ఎంత తీవ్రమైనటువంటి బాధ, ఆ మనోవేదన అంటారు అది. వద్దు, ఆ అవకాశం ఉన్నప్పుడు చేయండి. నేను చాలా సంతోషిస్తూ ఉంటాను తెలుసా, నేను యూట్యూబ్ తెరిచిన తర్వాత చాలా రేర్గా తెరుస్తూ ఉంటాను నా టిప్ ప్లాట్ఫామ్స్ని, ఫ్రీక్వెంట్గా ఓపెన్ చేసేది ఉండదు. ఎంతమంది సేవకులండి. ఒకప్పుడు సేవకులు అంటే ఒక జైపాల్ గారు, ఆ కల్వరి సతీష్ కుమార్ గారు, ఏసన్న గారు, ఇలా ఒక ముగ్గురు నలుగురు లెక్క అట్లా కనబడుతూ ఉండేది. ఈరోజు యూట్యూబ్ తెరిస్తే ఇంతమంది సేవకులు, ఎంత అద్భుతమైన పరిచర్య జరుగుతూ ఉంది, ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ అవుతూ ఉన్నాయి దేవుని పేరట, ఎన్ని సంఘాలు కట్టబడుతూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఏది ఓపెన్ చేసినా ప్రతి క్షణం కూడా సువార్త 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 ప్రకటించబడిపోతూ ఉంది. ఆ వీలును కల్పించిన దేవుడు, అలా జరిగించేది దేవుడు. ఎందుకంటే ఆయన వచ్చు సమయానికి ప్రపంచవ్యాప్తంగా సువార్త అంతా కూడా ప్రకటించబడిపోవాలి. ఆయన ఉద్దేశం, ఆయన ప్లాన్ అది. అదే జరుగుతూ ఉంది కదా. నేను ఎంత సంతోషిస్తూ ఉంటున్నాం. కొంతమంది చిన్న చిన్న అప్పుడప్పుడే కొత్తగా క్రియేట్ చేసిన పేజీలు ఉంటాయి, చిన్న చిన్న వాళ్ళకి two views, sixteen views, fourteen views అలా కనబడుతూ ఉంటాయి కదా. స్క్రోల్ చేస్తున్నప్పుడు వాటిని క్లిక్ చేస్తాను, ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వింటాను, లైక్ చేస్తాను, చాలా సంతోషిస్తాను, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేస్తాను. నిజంగా చెప్తాను అన్న, సంతోషిస్తూ ఉంటానండి. ఆ సువార్త విస్తరించబడుతున్నప్పుడు, లెక్కలేనన్ని క్రైస్తవ సువార్త ఛానళ్ళు ఏర్పరచబడుతూ ఉన్నప్పుడు, మొదలవుతున్నప్పుడు అది ఆనందమే కదా. రేపు రోజున ఉండదు. నేను చెప్తున్నాను ఈ మాట ఎప్పుడైనా రాసుకోండి, ఎక్కడైనా రాసుకోండి, ఇది నిజమో. ఒకనొక రోజులో చైనాలో క్రిస్టియానిటీ బ్యాన్ అయి అయినట్టుగా ఈ దేశంలో కూడా బ్యాన్ అవ్వదు, అవ్వే అవకాశం ఉండదంటారా? బైబిల్ బ్యాన్ అవ్వదు అనుకుంటున్నారా? ఇప్పుడు యూట్యూబ్లో బోల్డ్ అన్ని క్రిస్టియన్ ఛానల్స్ వాక్యాన్ని అందిస్తున్నారు. క్రిస్టియానిటీకి సంబంధించిన ఏ బోధ కూడా ఉండకూడదు అనేటువంటిది ఒకవేళ దేశం చట్టం తీసుకుంటే అప్పుడు నువ్వు వినాలన్నా నువ్వు వినలేవు, ప్రకటించాలన్నా ప్రకటించలేవు. తెరవబడి ఉన్నాయి ద్వారాలు. నీకు దేవుడు అవకాశం ఇచ్చాడు, వీళ్ళని అనుగ్రహించాడు. వీలైనంత మందిని రక్షించేయండి అమ్మా, వీలైనంత మందికి సువార్తను ప్రకటించేయండి. రేపు రోజు నా ద్వారాలు ముయ్యబడిన తర్వాత చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు మళ్ళీ ఎదుర్కోక తప్పదేమో. ఆలోచించేయండి. దేవుడు అంటున్నాడు, నేను ద్వారం తెరిచున్నాను, నువ్వు భయపడకో, ఆ ద్వారం మళ్ళీ మూసే మూసేటువంటి వాడిని కూడా నేనే. కొంతమంది ప్రభుత్వ నాయకులు, దేశానికి సంబంధించిన అధికారులు అంటూ ఉంటారు, కోపంలో అంటూ ఉంటారా, ఉద్రేకంలో అంటూ ఉంటారా, క్రైస్తవం మీద ఉన్నటువంటి కోప ఆ భావజాలాన్ని వాళ్ళు ప్రదర్శిస్తూ ఉంటారో నాకు తెలియదు, కానీ క్రైస్తవులు లేకుండా చేసేస్తాం, క్రిస్టియానిటీ లేకుండా చేసేస్తాం, మా భారతదేశాన్ని మళ్ళీ హైందవ దేశంగా మార్చేసుకుందాం అంటాం. నీ బొంద అంటాను నేను, నీ బొంద ఏంటి? దేవుడు తెరిచిన తర్వాత నువ్వెవడవయ్యా అవ్వకుండా సువార్తను ఆపేసి క్రిస్టియానిటీ విస్తరించబడకుండా అది చేసేద్దాం ఇది చేసేద్దాం. ఆయన తెరుస్తున్నాడు, మూసేవాడు ఆయన. ఆయన మూసేంత వరకు కూడా ఎంతమందిని క్రైస్తవ్యాన్ని మూసేద్దాం అనుకున్నా, అనగా దృక్కేద్దాం అనుకున్నా, మటుమాయం చేసేద్దాం అనుకున్నా ఎవడు ఏం చేయలేడు, ఎవరు ఏం చేయలేరు. ఆయన తెరిచున్నప్పుడు ఎంతమంది మోద్దాం అనుకున్నా మూయలేరు. ఆ ద్వారాలు తెరిచింది ఆయన, ఆయనంతటిగా ఆయన ముయ్యాలి తప్ప వీళ్ళెవరో వచ్చేసి క్రైస్తవాన్ని నిర్మూలన చేస్తాం, కను చూపు మేర కనబడకుండా చేసేస్తాం, క్రైస్తవులు లేకుండా చేసేస్తాం, మా దేశాన్ని పలానా ధర్మానికి సంబంధించిన దేశంగా మార్చేసుకుందాం అని అనుకుంటున్నామేమో, పోనీ ఆశపడుతున్నామో, ఆశపడు, ఆ ఆశలన్నీ అడియాశలుగానే మిగిలిపోతాయి తప్ప నువ్వు సాధించేది ఏది కూడా లేదు. ఎప్పుడు వరకు? ఆయన ద్వారం తనంతటగా తను ముయ్యే వరకు కూడా. ఆయన తెరుచున్నటువంటి కాలంలో ఎవడో క్రైస్తవ్యాన్ని ఏమీ చేయలేడు. ఆ క్రైస్తవ్యాన్ని ఏమన్నా చేద్దామని వచ్చినోడు లేకుండా పోతాడు, ఎవరైనా సరే వాళ్ళు. కాబట్టి దేనికే భయపడకండి, దేనికి జడియకండి, దేనికి తొందరపడకండి, దేనికి కూడా బలహీనపడకండి. ధైర్యముతో కృపాశయ నముద నద్దకు వెళ్ళిపోదాం అంతే. ఆయన కృప దగ్గరికి వెళ్దాం, ఆయన ఆశ్రయం దగ్గరికి వెళ్ళిపోదాం. ఆ కృపాసనం దగ్గరికి మనం తరలి వెళితే ఖచ్చితంగా దేవుడు మన బలపరుస్తాడు, దేవుడు మనల్ని కాపాడతాడు. ఆయన తెరిచాడు, తెరిచినప్పుడు ఎవరో కూడా ఏం చేయలేరు, దాన్ని ఆ ఆ ద్వారాన్ని మూయలేరు. ఎవరు మూయలేరు. నీకున్న శక్తి కొంచెమైనను, కొంచెమే ఉంది శక్తి, కానీ ఉపయోగించు. నీ స్తోమతలోనే దేవుడి కొరకు ప్రయాసపడు, దేవుడి కొరకు సహకరించు, పరిచారకులకి సహకరించు. నీకు తెలిసినటువంటి దైవజనంలో, నీ దైవజనంలో నమ్మకంగా పరిచయం చేస్తున్నారా? నీకున్న శక్తి కొలది ఆ పరిచయలో ఎంతో కొంత సహాయాన్ని, ఎంతో కొంత సహకారాన్ని అందించు. అది ఎంత మేలది, బిడ్డలకి ఎంత దీవెనది. నాకు చెయ్యండి, లేదంటే ఇంకొకరు చేయండి అంటలేదు. నీ సేవకులు నువ్వు చేయాలమ్మా, నీ దైవజనులకు నువ్వు సహకరించాలి. వాళ్ళు నిష్కలషమైన నిష్కలంకమైనటువంటి, కల్మషం లేనటువంటి, నిస్వార్థమైనటువంటి పరిచారకులు అయితే వాళ్ళకి మనం ప్రయాస సహకారాన్ని అందించాలి. మన శక్తి కొంచెమైనా పరిచర్య చేస్తున్నారు కదా, నమ్మకంగా చేస్తున్నారు కదా, సువార్తను బలంగా ప్రకటిస్తున్నారు కదా, మనం ఇది కూడా సహకరించకపోతే ఏంటని చెప్పి అనుకున్న ఒక బలమైన ప్రత్యేకమైన తీర్మానం తీసుకుని అట్టి వాటికి అట్టి వారికి మనం సహకరిస్తే దేవుడు చాలా ఉన్నతమైన కృపలో మనల్ని వర్ధిల్లింపజేస్తాడు. దేవుడు అత్యున్నతమైన రీతిలో మన బిడ్డలను నిలబెట్టి వాడుకుంటాడు. దేవుని సువార్తకి సహకరించడం కొంతమంది అదేంటో తెలియదు, ఎంతో తెలియదు, ఏంటో తెలియదు, ఏంటో తెలియదు. అందరూ ఎట్లానే ఉంటారని నేను అనట్లేదు, కానీ కొందరు అయితే ఉంటారు. ఎంత ఎంత లాట్ ఆఫ్ మనీ ఉంటుంది వాళ్ళకి, లాట్ ఆఫ్ మనీ, బోల్డ్ డబ్బు, బోల్డ్ ఆస్తి, లెక్కలేనంతగా. కనీసం పిల్లికి బిచ్చం పెట్టడానికి కూడా చేతులు రావు వాళ్ళకి. ఎవరన్నా అడుక్కునే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఒక పది రూపాయలు వేయాలనడానికి మనసు రాదు. అయ్యో సేవకుడు ఎవరో పాపం ఆ బాధల్లో ఉన్నాడో, ఒక మందిరం లేదు, ఒక బండి లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఆ డబ్బులో కొంత ఆ పరిచర్య సహకరించడంలో ఎంత మేలు ఉంది. అలాంటి వాళ్ళు కనబడట్లేదా? బీదలు కనబడట్లేదా? లేని సేవకులు కనబడట్లేదా? మందిరాల కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు కనబడట్లేదా? నేను అడుగుతున్నాను, నేను కనీస సహకారం అనేటువంటిది మనకున్న శక్తిలో శక్తి కొలదే చేయడం అనేటువంటి దేవుడి యొక్క ఆలోచన, దేవుడి యొక్క ఉద్దేశం. దేవుడు ఆశపడుతూ ఉంటాడు అటువారు ఆయన పట్ల గుప్పులు తెరిచేటువంటి వారిని బట్టి. ద్వారములు తెరవబడి ఉన్నాయి, మళ్ళీ ఆ ద్వారములు మూయబడేటువంటి రోజులు వస్తూ ఉన్నాయి. ఆ తర్వాత నువ్వు సువార్తను ప్రకటిద్దామన్నా, దేవుని తెలుసుకుందామన్నా సరే వీలు కాదేమో. ఈ ద్వారములు తెరిచి ఉన్న కాలంలోనే దయించి దేవుని తెలుసుకోండి, దేవుని ప్రకటించండి అని చెప్పి Philadelphia అనేటువంటి సంఘ బిడ్డలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఫ్రీడమ్ ఉంది, స్వేచ్ఛ ఉంది, స్వాతంత్రత ఉన్నది. ఒకరోజు రాబోతూ ఉంది, అన్ని ద్వారాలు కూడా ముయ్యబడతా ఉన్నాయి. ఆ ద్వారాలు ముయ్యవాడు కూడా దేవుడే, దేవుడే, దేవుడే. ఈ Philadelphia సంఘం నుంచి ఇంకా కూడా చాలా విషయాలు నేర్చుకునే అవకాశం ఉంది. కానీ తర్వాత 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 రోజుల్లో ఖచ్చితంగా దేవుడు ఎయిర్పోర్ట్ అవకాశం ఇస్తే అన్నీ కూడా మాట్లాడుకోవడం ప్రయత్నిద్దాం. లవదోకియా సంఘం తర్వాత నుంచి స్పీడ్ అయిపోద్ది. ప్రకటన గ్రంథ ధ్యానంలో చాలా స్పీడ్గా ఉంటుంది. కాబట్టి ఏది కూడా మిస్ అవ్వకండి. దయించి లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.